హాయ్ హలో, ఈవేళ నేను దోసకాయ పచ్చడి చేశాను. దోసకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఒక దోసకాయ తీసుకుని చెక్కు తీసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటంటే దోసకాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క, పసుపు, కొంచెం చింతపండు, నువ్వులు, ఇంగువ, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, రుచికి తగిన ఉప్పు. అంతే, సింపుల్గా అయిపోతుంది. ఇవంతా ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. పొయ్యి మీద బాండీలు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటా కూడా చాలు. ఆయిల్లో ధనియాలు, జీలకర్ర ఫస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత నువ్వులు, తెల్ల నువ్వులు. మీకు తెల్ల నువ్వులు వద్దనుకుంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, మీ ఆప్షన్. ఈ నువ్వుల ప్లేస్లో పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అవి ఫ్రై అయినాక చిన్న అల్లం ముక్క, తర్వాత పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలు, చింతపండు, కొంచెం పసుపు ఇవంతా వేసి ఫ్రై చేసుకోవాలి. దీనికి ఇంగువ కూడా, ఇంగువ చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకుంటే పచ్చడికి చాలా టేస్టు, మంచి వాసన. ఇంకా తగినంత ఉప్పు ఇవంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, మంచిగా సన్న మంట పైనే మగ్గనివ్వాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. తర్వాత ఒక ఉల్లిపాయ, అది కూడా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు రెండు టమాటాలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు, మీ ఇష్టం. ఇవంతా బాగా స్లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారి పెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపు ఏముంది, ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, అంతే. పోపు పెట్టుకొని ఆ పచ్చళ్ళు వేసేసుకొని తింటే చపాతీలకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, సూపర్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. దోసకాయ పచ్చడి రెడీ, రుచికరమైన దోసకాయ పచ్చడి.